నేను ఆయన యొద్ద ప్రధాన శిల్పినై, నేను దేవుని యొద్ద ప్రధాన శిల్పినై అనుదినము సంతోషముతో ఉన్నారట నాయన. అనుదినము సంతోషం ఉందట. ఇదేంట్లోనైనా వారి ఫెలోషిప్లో, వారి సహవాసములో.
ఆయన కలుగు చేసిన పరలోకమును
అండర్లైన్ చేయండి ఈ మాట. ఆయన కలగజేసిన పరలోకమును చూడగా,
సంతోషించుచు.
ఏదైనా ఆయన ఆయన చేశాడట పరలోకము, అందులో నిత్యము వారు సంతోషంగా ఉన్నారు. ఆ సహవాసంలో సంతోషం ఉంది. అట్టి సహవాసాన్ని మనకివ్వాలని కోరుకుంటున్నాడు దేవుడు. అట్టి సహవాసం మనుషుల్లో ఉండాలని కోరుకుంటున్నాడు. అందుకే దేవుని సహవాసం నీలో ఉందా? అలా సంతోషాన్ని ఆయనతో కలిసి ఏకత్వాన్ని పొందడానికి, ఆయనతో కలిసి నువ్వు ఉండడానికి దేవుని సహవాసం నీలో ఉందా? నన్ను నీ అభిప్రాయం వేరు, ఆయన అభిప్రాయం. దేవుని దగ్గరికే వచ్చాం అందరం, దేవుడు కావాలనే వచ్చాం మనం అందరం. కానీ దేవునికి మాత్రం మనం కావాలని కోరుకోవట్లేదు. దేవుడు మనకు కావాలి. ఈ బైబిల్ చదువుకునేవారు అలాగే చదువుకుంటున్నారు, దేవుణ్ణి ఆరాధించేవారు అలాగేనే ఆరాధిస్తున్నారు. దేవునికి ఏదైనా దొరుకుతుందా దేవుని దగ్గర? ఈ ఆరాటాన్ని చూడండి. ప్రార్థించిన ఏనైనా, నువ్వు వాక్యం విన్నా, నువ్వు పాట పాడినా, ఇందులో నాకేదో మేలు కలగాలి అంతే. అందుకే అనుకూలంగా బైబిల్ రా బైబిల్ని తీసుకొచ్చుకొని అనుకూలంగా రాసుకుని చదువుకునేటట్టు చేసుకుంటాం. అది అది మాత్రమే చదువుతాం. చెప్పాను, మనకి ఏది అవసరమై ఉన్నదో అది మాత్రమే చదువుకుంటాం. కానీ దేవుని కొరకు బైబిల్ చదవలేదు మనం ఎవరం. దేవుని కొరకు ప్రార్థనలు చేయలేదు ఎప్పుడు మనం. చేశారు నాయన? దేవుని కొరకు ఏదైనా కార్యక్రమాలు ఉన్నాయి లేవు, అది నీ కొరకు చేసుకున్న కార్యక్రమాలు ఇవన్నీ. కానీ దేవుని కొరకు చదువుకుని, దేవుని కొరకు ప్రార్థించి, దేవుని కొరకు పాడి, దేవుని కొరకు ఉపదేశించి, దేవుని కొరకు రూపాన్ని మార్చుకునేవారు ఉన్నారా? అట్టివారే నాకు కావలేను.